ఇది ఫుల్ నెక్. ఇది ఈ ఫుల్ నెక్ని ఏం చేయాలంటే ఇటువైపు ఒకసారి ప్రింట్ గీసుకున్న తర్వాత ఈ లైన్ చూసారా, ఈ లైన్ సెంటర్ నుంచి మళ్ళీ ఈ పేపర్ అనేది ఇలా తిప్పి కరెక్ట్గా ప్రింట్ వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ అనేది పార్ట్ అనేది ఎవ్వరు ఇవ్వరు, కానీ మేము మాత్రమే ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ పేపర్స్లో అందజేస్తున్నాం.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఎన్ థర్టీ సిక్స్ అనమాట. ఇది trending డిజైన్, ఇది మార్కెట్లో బాగా నడుస్తుంది ఈ డిజైన్ అనేది. చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేయడం వల్ల ఈ trending డిజైన్ అనేది మేము అందజేస్తున్నాం. అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి మీకు అందజేస్తున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఈ ఏదైతే మీకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది కనిపిస్తుంది కదా, ఇది trending డిజైన్. దాంతోపాటు నెక్ అనేది చూసండి, నెక్ అనేది మీకు కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్, లేకపోతే నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా చూసాగా ఈ ట్రెండింగ్ వర్క్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్లో. అందుకని ఈ డిజైన్ పేపర్ అనేది తయారు చేయడం జరిగింది. చక్కగా అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి తీసుకోవాలంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, డిజైన్ పేపర్స్ కావాలి అని చెప్పి ఖచ్చితంగా మీకు అందజేస్తాము.
చూడండి, ఈ డిజైన్ అనేది ఎన్ థర్టీ ఫైవ్ డిజైన్ అనమాట. ఇది చాలా చాలా ట్రెండింగ్ వర్క్. ఇది ఇది పానీ వర్క్ వచ్చి బార్డర్లో చూసారా, ఇదంతా ఎలా వచ్చిందంటే అవుట్లైన్లు వేసి లాంగ్ అండ్ షార్ట్లు అనేవి మ్యాంగోలో లాగాలి. ఎంత డిజైన్ అనమాట. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. ఖచ్చితంగా కట్ వర్క్ కూడా కింద ఉంది చూడండి, నీట్గా మీకు అర్థమవుతుంది కదా. చక్కగా ఇలా చూసి మీరు ప్రతిదీ కూడా ఈ వర్క్ అనేది ఈజీగా ఒకసారి అవుట్లైన్లు కుట్టుకున్న ఈ డిజైన్ అనేది హైలైట్ అనమాట, ఎక్సలెంట్ అనమాట. ఒకసారి అవుట్లైన్లు కుట్టుకుంటే ఇది చాలా ట్రెండింగ్లో ఉంది వర్క్ కాబట్టి ఖచ్చితంగా ఈ పేపర్ కూడా అందజేస్తున్నాం. ఈ సెంటర్ అనమాట, ఈ సెంటర్ నుంచి గీసుకోండి. ఇటు పక్క మళ్ళీ ఒకవైపు గీసిన తర్వాత ఇటు పక్క మళ్ళీ తిప్పి గీసుకోండి, మొత్తం పేపర్ వచ్చేది. ఇది కూడా అంతే సేమ్ అనేది సెంటర్లో ఉంటుంది. ఈ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అనమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం, ఆ డిజైన్ ఎలా ఉండిద్దో. కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే డిజైన్ పేపర్స్ కావాలంటే అతి తక్కువ ధరలో మీకు అందజేస్తాము.
ఫ్రెండ్స్ చూడండి, జాగ్రత్తగా గమనించండి dear friends, N thirty four design ఇది. పక్కన ఏదైతే బ్లౌజ్ కనిపిస్తుంది చూసారా, ఆ బ్లౌజే ఈ డిజైన్ హ్యాండ్ అనమాట. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అనేది. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ ఈ బ్లౌజ్ యొక్క డిజైన్ ఏదైతే ఉందో మేము అందజేసే డిజైన్స్లో థర్టీ ఫోర్ నెంబర్ డిజైన్ అనమాట. ఈ డిజైన్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, మేము ఖచ్చితంగా మీకు అందజేస్తాం my dear friends. ఈ డిజైన్ అనేది చాలా క్రేజ్ ఉన్న డిజైన్ కాబట్టి ఖచ్చితంగా మేము తీయాల్సి వచ్చింది. ఈ నంబర్ అనేది ఎన్ థర్టీ ఫోర్గా నిర్ణయించడం జరిగిందనమాట. ఇంకా ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, దీని తర్వాత చూడండి my dear friends, మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది N thirty three design number. ఇది ఈ సేమ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ అయితే అతి తక్కువ ధరలో మేము అందజేస్తున్నాము. ఈ డిజైన్స్ కావాలంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, ఓకేనా. ఇది చూడండి ఎన్ థర్టీ టూ డిజైన్, ఇది కూడా రింగ్ నాట్స్ డిజైన్ అనమాట. చూసారా, ఈ డిజైన్స్ అన్నీ కావాలంటే మీకు కింద ఉన్న నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, ఖచ్చితంగా మేము తక్కువ ధరలో మీకు అందజేస్తాము.
కరెక్ట్గా ఒక షేపులు అనేవి చక్కగా చేసి ఈ డిజైన్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ డిజైన్ చూడండి జాగ్రత్తగా, ఇది లేటెస్ట్ డిజైన్ అన్నమాట. ఇది ఎలా ఫోటో ఉందో అలాగే తీయడం జరిగింది, కాకపోతే ఇంకా ఫినిషింగ్గా తీయడం జరిగింది. ఇది ఎన్ థర్టీ వన్ అనమాట నంబర్ అనేది. ఇంకా ఆల్ నంబర్స్ అనేవి ఉన్నాయి వరుసగా చూడండి my dear friends. నేను చెప్పడానికి ఏంటంటే ఈ డిజైన్ పేపర్ అనేది కొత్తగా లేటెస్ట్గా తయారు చేయడం జరిగింది కాబట్టి మీకు తెలియపరచుదాం అని చెప్పి వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా చాలా చాలా పేపర్స్ ఉన్నాయి, చివరి దాకా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా మొదలవుతుంది వీడియో అనేది, జాగ్రత్త చూడండి. ఇది చూడండి ఎన్ థర్టీ, ఇది కూడా లేటెస్ట్ డిజైన్. ఫోటో చూస్తున్నారు కదా పక్కన, ఆ ఫోటో అనేది సేమ్. ఈ నెక్ కూడా చూసారా ఎలా తయారు చేశాను. ఈ డిజైన్ అనేది సేమ్ పానీ వర్క్ ఎక్కువ వచ్చింది my dear friends. ఇది పానీ వర్కే వర్కే చాలా చాలా హైలైట్ అనమాట. ఇది ఇది చాలా టైం తక్కువ పడుతుంది, చాలా లగ్జరీ వర్క్ లాగా కనిపిస్తుంది, పదివేల వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట. దీని యొక్క వాల్యూ అనేది అలాంటిది. ఇక నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం చూడండి. ఆ నెక్స్ట్ డిజైన్ చూసే ముందు ఈ డిజైన్ గురించి ఒక క్లారిటీ అనేది తెలుసుకుందాం. చూడండి, ఈ డిజైన్ కూడా ఎన్ ట్వంటీ నైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చూసారా, పానీ వర్క్ ఉంది, చెక్స్ అనేవి ఉన్నాయి. ఇది అరవంకి మోడల్ అనమాట, న్యూ డిజైన్. ఇది కూడా చక్కగా ఇక్కడ నుంచి చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి చూడండి. మీకు ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకుని చక్కగా ఇచ్చిన నంబర్ ఏదైతే ఉందో eight zero double nine one five eight three double జీరోకి WhatsApp S M S చేయండి.
థర్టీ ఉన్నాయి. ఇంకా ఫైనల్గా చూడండి, ఇక్కడ నుంచి అన్ని పేపర్స్ చూడండి. చూడండి ట్వంటీ ఎయిట్ నుంచి ఫస్ట్ దాకా చూద్దాం, రివర్స్గా పేపర్స్ అన్ని చూద్దాం. అడ్జస్ట్ చేసి తయారు చేసినవి. ఇది ఫస్ట్ డిజైన్ చూసారా, ఫ్రంట్ బ్యాక్ అనేది వచ్చింది. ఇది ఎన్ ట్వంటీ ఎయిట్ అనమాట. ఓకేనా, ఇది న్యూగా నేను ఓన్గా క్రియేట్ చేశాను అనమాట. ఈ డిజైన్ అనేది ఫుల్ హ్యాండ్ అనమాట, కింద కట్ వర్క్ అనేది వచ్చింది. ఇది ట్వంటీ ఎయిట్ నెంబర్ అనమాట. చూడండి, ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది ఎన్ ట్వంటీ సెవెన్ అనమాట. ఈ నంబర్ అనేది చూడండి, ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఈ డిజైన్ కాపీ డిజైన్ ఇది. నెక్ మాత్రం నేను ఓన్గా క్రియేట్ చేశాను. ఓకేనా, ఇది ఎన్ ట్వంటీ సిక్స్ అనమాట. ఇది కూడా ఓన్గా క్రియేట్ అనేది చేశాను ఈ డిజైన్ అనేది. ఆల్రెడీ ఈ బార్డర్ రూపంలో ఉంది ఈ డిజైన్ అనేది, కాకపోతే నేను హ్యాండ్కి కొంచెం ఓన్గా తయారు చేశాను. చూశారు కదా ఇది ఎంత నిండుగా ఉందో. ఇది ఎన్ ట్వంటీ ఫైవ్ డిజైన్ అనమాట. ఇది కాపీయే, ఈ డిజైన్ కూడా కాపీ, మీరు చూసే ఉంటారు. కాకపోతే నెక్ అనేది ఓన్గా తయారు చేశాను. ఇక్కడ చూడండి my dear friends, N twenty four, ఇది షార్ట్ వీడియోలో ఉన్న డిజైన్ అనమాట. నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ ఉండిద్ది, ప్యారెట్ డిజైన్స్ అనమాట. ఆ డిజైనే క్రియేట్ చేసి వేశాను అనమాట. ఓకేనా, ఈ హ్యాండ్ అనేది గ్రాండ్గా వచ్చింది. ఇక్కడ ఎన్ ట్వంటీ త్రీ అనమాట. ఈ డిజైన్ అనేది గ్రాండ్ లుక్, ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను, సేమ్ అనేది వర్క్ చేసి కూడా ఉంది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది ఎన్ ట్వంటీ టూ, నా ఆలోచన ద్వారా నేను ఒక ఓన్గా క్రియేట్ అనేది చేసుకుంటూ వెళ్ళా. అలా అనేది ఈ డిజైన్ అనేది తయారైంది అనమాట. ఇది నా ఓన్ క్రియేటివిటీ. ఓకేనా, ఈ ఎన్ ట్వంటీ టూ. ఇది ఎన్ ట్వంటీ వన్, ఇది కూడా ఓన్గా అనేది కొంచెం తిప్పి సరి చేసుకుంటూ ఒక ఇది తీసుకుని ఫ్లవర్ తీసుకుని వేసుకుని వెళ్ళా. ఇది ఎన్ ట్వంటీ వన్ ఈ డిజైన్ అనేది చూసారు కదా, ఈ షేప్ అనేది కూడా నెక్ అలా ఉంది, హ్యాండ్ ఆల్ ఓవర్.
ఇది కట్ వర్క్ అండి. చూడండి, హ్యాండ్కి కింద కట్ వర్క్ ఎన్ ట్వంటీ. ఈ డిజైన్ అనేది కింద కట్ వర్క్ అనేది వచ్చింది. ఇంతకుముందు నేను నా వీడియోలో నేను ఒక బ్లౌజ్ కూడా చేశాను, చూపించాను మీకు. అదే సేమ్ డిజైన్ ఇది. ఓకేనా? ఎన్ ట్వంటీ చూసారా, అలా కట్ వర్క్ చేసుకోవాలి చక్కగా. ఇది చూడండి ఎన్ నైన్టీన్. ఈ డిజైన్ కూడా నేను ఓన్గా క్రియేట్ చేశాను. ఒక చిన్న ఆకు ఒక ముక్క తీసుకుని క్రియేట్ చేశా ఎన్ నైన్టీన్ అనేది. ఇక్కడ చెక్స్ చూసారు కదా, చెక్స్లో కూడా మూడు మూడు ఇదిలాగా వేసాను. ఈ నాటు చమ్కీ కూడా వేసుకోవచ్చు, లొంగ నాట్స్. చాలా ఈజీ వర్క్ ఇది, చాలా హెవీగా కనిపిస్తుంది. చెక్స్ కూడా అవుట్లైన్ కుట్టొచ్చు. ఓకేనా? ఇది చూడండి, ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ, ఓన్గా క్రియేట్ చేశాను. కొంత డిజైన్ అనేది తీసుకుని ఓన్గా అలా అలా మెలికలు వేసుకుంటూ వెళ్ళా. ఇది కూడా గ్రాండ్ లుక్, తొందరగా అయిపోయే వర్క్లో ఇది వర్క్, ఇది కూడా ఒక వర్క్ అనమాట. ఓకేనా? ఇది ఎన్ ఎయిటీన్ పద్దెనిమిది. ఓకేనా? ఇది కూడా నెక్ కూడా నేనే తయారు చేశాను ఓన్గా. ఇది నేను ఆల్రెడీ చేసిన డిజైన్సే, నా షార్ట్ వీడియోలో కూడా ఉంది. ఇది చూసారు కదా, లట్కన్ లాగా వేలాడుతుంటాయి, కింద కట్ వర్క్ వచ్చింది, అలా వేలాడుతూ ఉంటాయి ఉంటాయి అన్నమాట ఈ చెక్స్ వచ్చి. ఇది కూడా సేమ్ డిజైన్ అనేది నేను తయారు చేశాను కాబట్టి ఇది చూడండి, షేప్ నెక్ షేప్ కూడా అలా ఉంది. చూసారుగా, ఆ ఫ్రంట్ నెక్ అనేది అటువైపు ఉంది. ఇది సేమ్ అనేది మెజర్మెంట్ సరిపోతాయి అన్నమాట. ఇది కూడా ఎన్ సిక్స్టీన్ అనమాట. ఇది కూడా నా షార్ట్ వీడియోలో చూడండి, నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ అనేది చాలా క్లారిటీగా బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇది కూడా కట్ వర్కే. ఓకేనా? ఇది ఎన్ ఫిఫ్టీన్ అనమాట. ఓకేనా? ఇది దీనికి
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉంటుంది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
దీనికి హ్యాండ్, దీనికి ఫ్రంట్ టు బ్యాక్ ఎలా వచ్చింది చూసారా, చాలా ఎక్సలెంట్గా వచ్చింది చూసారుగా. ఇది బార్డర్ కూడా కింద వచ్చింది హ్యాండ్కి. ఇది నెక్ ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో చూడండి. ఇక్కడ చూడండి లోటస్ డిజైన్, ఇది ఎన్ నైన్ ఎన్ ఫోర్టీన్ అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. చూసారు కదా, ఇది లోటస్ డిజైన్. ఇది కూడా ఓన్ క్రియేటివిటీ, నా ఆలోచన థియరీతో నేను తయారు చేసిన డిజైన్ ఇది. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కట్ వర్కే వస్తుంది అనమాట. ఇది బ్యాక్ కూడా ఫ్రంట్ కూడా. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల
దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది ఎక్సలెంట్ డిజైన్లో ఒక డిజైన్ అనమాట. ఇది చూసారు కదా, హ్యాండ్ కూడా ఎలా షేప్ అనేది కట్ అయింది అలా అనేది వస్తుంది. ఇది ఎన్ థర్టీన్ అనమాట. వీడియోని లైక్ చేయండి my dear friends. Next first నుంచి డిజైన్స్ చూడండి ఇక్కడ.
డియర్ ఫ్రెండ్స్, ఈ design papers N one, N two, N three, N four, N five, N six, N seven high neck, drop shape neck, boat neck, N eight diamond shape neck, boat neck, N nine, N ten, N eleven, N twelve. A design కావాలన్నా my dear friends ఈ నంబర్కి వాట్సాప్ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్కి ఎస్ఎంఎస్ చేయండి. ఏ నంబర్ కావాలన్నా కూడా మేము అందజేస్తాం.
ఎవరైతే మగ్గం వర్క్ కానీ టైలరింగ్ కానీ బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు ఒక క్రమ పద్ధతిలో ఒక ఆర్డర్లో ఎక్కడా కూడా ఏ డౌట్ వదిలిపెట్టకుండా మగ్గం వర్క్ మరియు టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. చాలామంది ఓన్గా షాపులు కూడా అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్సు కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్ దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.